బ్రిటన్లో సార్వత్రిక ఎన్నికల ఓటింగ్ జరుగుతోంది. బ్రిటన్ కాలమానం ప్రకారం ఉదయం 7 గంటలకు మొదలైన ఓటింగ్ రాత్రి 10 గంటల వరకు సాగనుంది. కొత్త ప్రధానిని ఎన్నుకునేందుకు పౌరులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. యూకే వ్యాప్తంగా దాదాపు 40,000 పోలింగ్ కేంద్రాల్లో జరుగుతున్న ఓటింగ్లో 4 కోట్ల మందికి పైగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ ఎన్నికల్లో ప్రధాని రిషి సునాక్కు రెండోసారి విజయం దక్కుతుందా లేదా అనేది మరికొన్ని గంటల్లో తేలనుంది. పోలింగ్ ముగిసిన కాసేపటికే కౌంటింగ్ చేపట్టనున్నారు.
యునైటెడ్ కింగ్డమ్లో సార్వత్రిక ఎన్నికలకు ఓటింగ్ జరుగుతోంది. యూకే పార్లమెంటు దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్ లోని 650 స్థానాలకు ఈ ఉదయం ఓటింగ్ ప్రారంభమైంది. కొత్త ప్రధానిని ఎన్నుకునేందుకు యూకే పౌరులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఓటింగ్ ప్రారంభమైన తొలి గంటలోనే ప్రధాని రిషి సునాక్, ఆయన సతీమణి అక్షతామూర్తి నార్త్ యార్క్షైర్లోని పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. అటు లేబర్ పార్టీ నేత కెయిర్ స్టార్మర్ తన భార్య విక్టోరియాతో కలిసి లండన్లోని పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. యూకే కాలమానం ప్రకారం ఉదయం 7 గంటలకు మొదలైన ఓటింగ్ రాత్రి 10 గంటల వరకు జరగనుంది. ఈ ఎన్నికల్లో సునాక్ నేతృత్వంలోని అధికార కన్జర్వేటివ్ పార్టీ, కెయిర్ స్టార్మర్ ఆధ్వర్యంలోని లేబర్ పార్టీ మధ్య ప్రధాన పోటీ నెలకొంది. ఇంగ్లాండ్తో పాటు స్కాట్లాండ్, వేల్స్, ఉత్తర ఐర్లాండ్లోని మొత్తం 650 నియోజకవర్గాల్లో ఓటింగ్ జరుగుతోంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 326 సీట్ల మెజార్టీ కావాలి. ప్రధాన పార్టీలతో పాటు Liberal Democrats, Green Party, Scottish National Party, SDLP, Democratic Unionist తదితర ప్రాంతీయ పార్టీల అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నారు. యూకే వ్యాప్తంగా దాదాపు 40,000 పోలింగ్ కేంద్రాల్లో జరుగుతున్న ఓటింగ్లో 4 కోట్ల 60 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇప్పటికే చాలా మంది పోస్టల్ బ్యాలెట్లో ఓటేశారు. యూకే కాలమానం ప్రకారం రాత్రి 10 గంటలకు ఓటింగ్ ముగుస్తుంది. ఆ వెంటనే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను ప్రకటిస్తారు. పోలింగ్ ముగిసిన కాసేపటికే కౌంటింగ్ చేపట్టనున్నారు. యూకే కాలమానం ప్రకారం గురువారం అర్ధరాత్రి కంటే ముందే, అంటే భారత్లో శుక్రవారం తెల్లవారుజామున తొలి ఫలితం వెలువడనుంది. ఈసారి బ్రిటన్ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో భారతీయులు బరిలో ఉన్నారు. 2019లో భారతీయ సంతతికి చెందిన వారు 63 మంది పోటీ చేయగా ఈసారి ఆ సంఖ్య 107కు పెరిగింది. భారతీయ మూలాలు ఉన్న ఓటర్ల సంఖ్య కూడా భారీగానే ఉంది. దాదాపు 10 లక్షల మంది బ్రిటిష్ ఇండియన్ ఓటర్లు ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. 2025 జనవరి వరకు రిషి సునాక్ పదవీకాలం ఉన్నప్పటికీ ఆయన ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. ఈ ఎన్నికల్లో సునాక్ నేతృత్వంలోని కన్జర్వేటివ్ పార్టీకి ఓటమి తప్పదనే అభిప్రాయాలు వెలువడుతున్నాయి. గత 14 ఏళ్లుగా అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీపై యూకేలో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. 2 ఏళ్ల క్రితం ప్రధానిగా బాధ్యతలు స్వీకరించి ఆ పదవి చేపట్టిన తొలి భారత సంతతికి చెందిన వ్యక్తిగా రిషి సునాక్ చరిత్ర సృష్టించారు. అయితే ఇటీవలి కాలంలో ఆయన పాపులారిటీ తగ్గుతూ వస్తోంది. వలసల కట్టడి, ఇతర అంశాల్లో సునాక్ తీసుకున్న నిర్ణయాలపై సొంత పార్టీ నేతల నుంచి విమర్శలొచ్చాయి. ఇటీవల ఎన్నికల ప్రచారం సమయంలోనూ పలుమార్లు వివాదాల్లో చిక్కుకున్నారు. ప్రజాభిప్రాయ సేకరణలో సునాక్, ఆయన కన్జర్వేటివ్ పార్టీకి రేటింగులు పడిపోతూ వచ్చాయి. 14 ఏళ్ల తర్వాత తొలిసారి కన్జర్వేటివ్ పార్టీ ఓడిపోతుందని సర్వేలు అంచనా వేశాయి. 1997 మాదిరిగా లేబర్ పార్టీకి ఈ ఎన్నికల్లో ఘన విజయం దక్కే అవకాశాలున్నట్లు అత్యధిక ఒపీనియన్ పోల్స్ చెప్పాయి.